మరో వెయ్యేళ్లు గడిచినా భారతీయుల్లో వందేమాతరం గీతం స్ఫూర్తి అలాగే నిలిచి ఉంటుందని అఖిల్ విద్యాసంస్థల అధినేత ఇనకోటి గంగాధర్ వ్యాఖ్యానించారు. వందేమాతరం గీతాన్ని బంకిం చంద్ర చటర్జీ రచించి శుక్రవారానికి నూట యాభై సంవత్సరాలు పూర్తి కావడంతో కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం అఖిల్ స్కూల్లో జరిగిన వేడుకల్లో ఆయన విద్యార్థులు కలిసి వందేమాతరం ఆలపించారు. అనంతరం ఇనకోటి మాట్లాడుతూ బ్రిటిష్ వాడి గుండెల్లో రైళ్లు పరిగెత్తించిన స్వాతంత్ర సమర నినాదం వందేమాతరం అన్నారు. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఏడవ తేదీన ఈ గీతాన్ని బంకిం చంద్ర చటర్జీ రచించారని తెలిపారు. స్వాతంత్ర్యం వచ్చాక పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగున రాజ్యాంగ సభ వందేమాతరం గీతాన్ని జనగణమనతో సమానంగా గౌరవిస్తూ జాతీయ గీతంగా గౌరవించిందని విద్యార్థులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో Akhil school principal Inakoti Sunitha, school incharge Nagasri, college principal Pidugu Harikrishna, A O Kashinath, అధ్యాపకులు మంగరాజు, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
The stanza while the second verse is spoken. The song has been translated into many Indian and
అంటే ఎయిటీన్ నైన్టీ సిక్స్లో ఐఎన్సి కలకత్తా సమావేశం జరిగింది. ఆ మీటింగ్లో ఫస్ట్ టైం వందే మాతరం గీతాన్ని ఆలపించారు. అసలు ఈ వందే మాతరం అనే దాన్ని ఎవరు రాశారు అంటే ఒక్కనొక జాతీయ భావం కలిగిన ప్రముఖ వ్యక్తి బంకిం చంద్ర చటర్జీ గారు. ఆయన రాసిన నవల ఆనంద్ మఠ్. ఆనంద్ మఠ్ అనే నవలలో భాగంగా ఈ వందే మాతరం గీతాన్ని ఆలపించడం జరగబడింది. ఒకనొక సమయంలో ఆ సమయంలో ఉన్న ఫ్రీడమ్ ఫైటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వందే మాతరం అనే స్లోగన్ చెప్పారంటే ఆ టైంలో ఉన్న బ్రిటిషర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వీళ్ళని హింసించడము, జైల్లో పెట్టి మళ్ళీ బయటకు రాని రానివ్వకుండా చేసేవారు. అంత పవర్ఫుల్ స్లోగన్ వందే మాతరం. వందే మాతరం అనే స్లోగాన్ని ఉపయోగించే మన దేశానికి స్వతంత్రం తీసుకుని రావడం.